మీకు అల్లు అర్జున్ గారు అంటే బాగా ఇష్టం అని చెప్పి ఐ థింక్ పొలిమేర టూ టైంలో సత్యం రాజేష్ గారు ఆ స్టేజ్ పైన చెప్పడం జరిగింది.
చాలా ఇష్టం. ఆ! హ్మ్.
సో ఆయన సినిమాల్లో ఛాన్స్ వస్తే మీరు యాక్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు?
నాకు ఎనీథింగ్ is fine. పక్కనెళ్ళి నుంచోమన్నా నుంచుంటా నేను క- ఖాళీగా.
ఓకే.
అది డైలాగ్ లేకపోయినా పర్లేదు.
అల్లు అర్జున్ గారు ఫేవరెట్ మూవీ అంటే ఏం చెప్తారు?
ఆయనకి ఇష్టమైన మూవీయా?
మీకు ఇష్టమైన మూవీ అంటే ఈ- అలా ఆ మూవీలో నేను కూడా పార్ట్ అయి ఉంటే బాగుండు అన్నట్టు ఏమన్నా సినిమా ఉందా?
నాకు ఇష్టం నాకు ఆ? మ్, నాకు పరుగు నుంచి ఎక్కువ ఇష్టం అల్లు అర్జున్ గారు. ఆ మూవీ నుంచి నేను ఫ్యాన్ అయ్యాను. ఈ రీసెంట్గా నాకు వైష్ణవి చేసింది కదా సిస్టర్ రోల్ అలా వైకుంఠపురంలో.
అలా వైకుంఠపురంలో.
అరే అంటే నాకు తెలియదు అందులో సిస్టర్ రోల్ ఉంది. అరే ఆడిషన్ కాల్ నా వరకు ఎందుకు రాలేదు, నాకు రాలేదు ఆడిషన్ కాల్ కూడా.
హ్మ్. ఓకే.
సో అనిపించింది అరే వైష్ణవి అని లైక్ యూట్యూబ్ నేను కూడా ఇన్ కేస్ నాకు కూడా వచ్చింటే బాగుండేమో ఛాన్స్ అన్నట్టు అనిపించింది ఆ మూవీ చూసి నేను అనుకున్నా.
అంటే ఆ వెంటనే బేబీ సినిమాలో నేను కూడా హీరోయిన్ అయిపోవచ్చు.
<laughs> అలా ఏం లేదు.
ఓకే.